మీది ఒక ఇంటర్వ్యూలో విన్నాను sir, like son of Satyamurthy గురించి మాట్లాడుతూ దాంట్లో విలన్ రోల్ చేశారు కదా, అంటే విలన్ కాదు, నేను విలన్ చేయనని చెప్పాను, అది విలన్ కాదు, సో అదే ఒక హార్ష్ ఉండే రోల్ అని చెప్పి చెప్పారు.
ఒక మంచి క్యామియో, మంచి క్యారెక్టర్.
ఎందుకు విలన్? ఇప్పుడు హీరోస్ చాలామంది విలన్ రోల్స్ చేస్తున్నారు కదా, మీరు విలన్ రోల్ చేయడానికి ఇష్టం లేదా లేకపోతే టైం?
లేదు, అలా కాదు. యాక్చువల్లీ మనకి ఏమంటే అక్కడ నేను ఫిలిం చేస్తాను, ఇక్కడ చేస్తాను, అదేమో బాగుండదు. ఏమంటే ఆ క్యారెక్టర్ నాకు ఇష్టమైతే చేస్తాను.
ఓకే.
విలన్గా కూడా అది దానికి ఒక పర్పస్ ఉండాలి. లేదంటే ఓన్లీ బ్యాడ్ పర్సన్ అంటే ఎందుకు, చాలామంది ఉన్నారు కదా, నేను ఎందుకు అక్కడ అని అదేంటో నాకే పర్సనల్గా ఇష్టం అవ్వదు అది.
ఓకే.
యా
Allu Arjun గారితో మూవీ చేశారు కదా సన్ ఆఫ్ సత్యమూర్తి, ఆయనతో ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మీకు?
యా సూపర్ ఎక్స్పీరియన్స్. చాలా మంచి మంచి బిర్యానీ తిన్నాను ఆ టైంలో, <laughs> ఆయన తీసుకువచ్చి ఇచ్చేవాడు.
<laughs>
It's a very beautiful memorable actually experience అది.
ఓకే.
త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఒక ఎక్స్పీరియన్స్ చాలా వండర్ఫుల్ అది. ఆయన extraordinary director, writer, director.
Okay sir.
<laughs>
అదే ఇప్పుడు పుష్ప చూసారా సార్? సార్ పుష్ప చాలా సూపర్ హిట్ కదా.
Yeah yeah Pushpa చూసి మాట్లాడాను నేను సుకుమార్ గారితో మాట్లాడి నాకు చాలా ఇష్టమైంది అని చెప్పాను. <laughs>
ఓకే. ఇప్పుడు మళ్ళీ అలాంటి ఏదైనా మంచి రోల్ వస్తే ఏ హీ అంటే ఒక హీరోతో చేయాలి, తెలుగు హీరోస్లో ఏ హీరోతో మళ్ళీ స్క్రీన్ షేర్ చేసుకోవాలని అనుకో?
అలా కాదు, నేను అలాంటి ఏం లేదు నాకు. మంచి ఏదైనా ఏమి ఆ క్యారెక్టర్ నాకు చేయాలనిపించాలి అంతే. దాంట్లో ఏమో స్కోప్ ఉంటే డెఫినెట్గా చేస్తాను.